మూఢనమ్మకాల్ని నిర్మూలించే చాలా పెద్ద ధైర్యాన్ని 800 ఏళ్ల మునిపేనే చేసుకున్నాడంటే, ఆ తీర్మానం తీసుకున్నాడంటే మేము ఆలోచించాలి మిత్రులారా. అక్కడి నుంచి వచ్చిన బసవన్న ఊరికే ఉండలేదు. చాలా వరకు పోరాటం జరిగినాడు, వివక్ష గురయ్యాడు, సమాజంలో చీతు అనిపించుకున్న ఒక మంచి పట్టుదలతో సాధించి ఎట్లాంటి సమాజాన్ని నిర్మించారంటే భగవంతునికి భక్తునికి మధ్య మూడో వ్యక్తి ప్రవేశం అనవసరం. మన పెనుమత్స సుబ్బరాజు గారు చెప్తుంటే రెండు మనసులు కలయికకి మూడో వ్యక్తి అనవసరమని పెళ్లిళ్ళ మధ్యలో పురోహితుల ప్రస్తావాన్ని ఎలా వ్యతిరేకిస్తున్నారో అలాగే అప్పుడు మన బసవన్న భగవంతునికి మళ్ళీ భక్తునికి మూడో వ్యక్తి మధ్య ప్రవేశం అనవసరము. అసలు అప్పట్లో కూడాను అస్పృశ్యత ఉండేది. మన అంటరాని జాతి వాళ్ళు దేవస్థానాల్లో ప్రవేశాన్ని నిషేధించబడ్డారు కాబట్టి వారికి కూడా లింగాన్ని ఆయతం తీసుకొని, లింగాయత ధర్మం అంటే లింగాన్ని ఆయతానికి తెచ్చుకున్న వాళ్ళు, లింగాన్ని కోరి తెచ్చుకున్న వాళ్ళు అన్నమాట. స్థావర లింగం కాదు, జంగమ లింగం. ఇప్పుడు గుడిలో ఒక లింగం ఉంటే స్థావరం, అది స్టాగ్నెంట్, not ఏమి చలన లేనిది. స్థావరం అంటే చలన లేనిది. కానీ జంగమలింగం ఇచ్చారు. జంగమలింగం అంటే నీవు కోరుకున్న లింగాన్ని నీ అరచేతిలో పెట్టుకొని, ఇలా అరచేతిలో పెట్టుకొని నువ్వు ఇష్టపడిన పువ్వుతో ఆ లింగాన్ని అర్చించి పూజించి ఆ లింగాన్ని నీతో తోడుగా ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళినా నీతో తీసుకుపోతే తప్పేమీ లేదు అని అట్లా ఒక అవగాహనని ఇవ్వడంతో లింగాయత ధర్మాన్ని స్థాపించాడు అతను. ఆ లింగాయత ధర్మాన్ని కూడా వైదిక ధర్మంగా మార్చాలని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీశైలం మూలవాసులైన జంగమ జాతి అక్కడికి వచ్చి, ఆర్య వైదిక జాతి వాళ్ళు వచ్చి వీరశైవ ధర్మాన్ని, లింగాయత ధర్మానికి వ్యతిరేకంగా వీరశైవ ధర్మాన్ని స్థాపించడంతో దాంట్లో కూడా కుళ్ళు నింపడానికి, ఆ ఒక్క ప్రజా చైతన్యాన్ని అణచివేయడానికి ప్రయత్నించారు. ఇటీవల ఈ రీసెంట్ గా కొన్ని మాసాల వెనక పెద్ద చర్చ జరుగుతుంది కర్ణాటక అంతటా. అసలు బసవన్న రాసిన వచనాలు అంటే 3 లైన్స్ పద్యాలు అన్నమాట, త్రిపది అంటాము సాహిత్యంలో. ఆ వచనాలు రచించినవి కాదు, సృజించినవి అని కొత్తగా ఒకటి తెచ్చిపెట్టారు చెత్తని. అంటే తెచ్చింది కూడా బాపనోళ్లే. దాని గురించి వ్యాపకంగా డిస్కషన్ అవుతుంది, అది వేరే మాట. అట్లాగా చురువైన క్రమంలో వాళ్ళు జాతిని వ్యతిరేకించారు. ప్రపంచానికి మొట్టమొదట ప్రజాప్రభుత్వాన్ని పరిచయించిన గొప్ప ఘనత బసవన్న గారిది. ఇడీ ప్రపంచానికి, ఇది విశ్వానికి మొట్టమొదట ప్రజాప్రభుత్వాన్ని పరిచయించిన ఘనత బసవన్న గారిది. ఎందుకంటే అప్పుడు కళ్యాణ కర్ణాటకలో ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరిని అనుభవ మంటపం అనే ఒక కాన్సెప్ట్ లో ఒక చోట ఇలాగా సమకూర్చడం జరిగింది. కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరి అభిప్రాయాల్ని కూడాను వినడము, వినిమయం చేసుకోవడము అదొక పద్ధతిగా పెట్టుకొని అక్కడ చాలా వరకు అధ్యయనాలు జరిగాయి. అక్క మహాదేవిని ఆమె బట్టలు లేకుండా తన జుట్టునే, వెంట్రుకలనే రక్షణగా పెట్టుకొని ఆమె కూడా వచనకారులుగా బసవన్నకు అనుయాయురాలుగా పెరిగిన మేము చూస్తున్నాము. అలా ఎన్నో జాతులు, అణగజారిన జాతుల వాళ్ళు కూడా ఆ అనుభవ మంటపంలో సదస్యత్వం పొంది తమ అభిప్రాయాల్ని పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన ఏకైక వ్యక్తి అంటే బసవన్న. ఆ మూలంగా ప్రతి ఒక్క జాతిలు కూడాను అక్కడ చేరుకుంది కాబట్టి ప్రజా ప్రాతినిధ్యానికి మొట్టమొదటి అవకాశం కల్పించిన ఘనత బసవన్న గారిది. అనంతరం చూడబోతే అతని అంత్యం చాలా కొద్ది టైంలో ముగిస్తున్నాను. అల్టిమేట్ గా అతని అంత్యం ఎలా అయిందంటే, అంతకంటే ముందు తన పుట్టుకను ఎంత క్షీణంగా అంటే ఎంత హీనంగా అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంటే, నీ జాతి ఏది అని అడిగిన వాళ్ళకు అతను చెప్పే అట్లా ఒక అంశాన్ని సార్ గారు కన్నడలో చెప్తారు, నేను తెలుగులో వివరిస్తాను. కన్నడದಲ್ಲಿ
ಚನ್ನಯ್ಯನ ಮನೆಯ ದಾಸನ ಮಗನು, ಕಕ್ಕಯ್ಯನ ಮನೆಯ ದಾಸಿಯ ಮಗಳು ಹೊಲದಲ್ಲಿ ಬೆರಣೆಗೆ ಹೋಗಿ ಸಂಗಮ ಮಾಡಿದರು. ಇವರಿಗೆ ಹುಟ್ಟಿದ ಮಗನಾನು ಕೂಡಲ ಸಂಗಮ ದೇವನ ಸಾಕ್ಷಿಯಾಗಿ.
చెన్నయ్యన మగన దాసియ మగను. చెన్నయ్య అంటే ఎస్సీ. ఇప్పుడు అప్పుడే మన ఉండండి, ఇప్పుడు అప్పుడే మన కాసిం సార్ గారు చెప్పారు, మాదిగ కులమే ఒక అంటరాని కులము, వాళ్ళకి గులాము అంటే మన ఏళ్ళు దక్కలిగాస్ అని చెప్పారు కదా, అట్లాంటి వాళ్ళు. మాదార చెన్నయ్య ఒక అంటరాని వాడు, వాళ్ళింట్లో దాసుడు అంటే పని చేసే మనిషి, వాళ్ళ బతుకు ఇంకెంత నికృష్టంగా ఉండాలి, వాని ఎంత లో క్లాస్ అయి ఉండాలి. వాడి కొడుకు మళ్ళీ కక్కయ్యన మనే దాసియ మగడు, అంటే కక్కయ్య అనే ఎట్లా ఒక డోహర కక్కయ్య, చర్మాన్ని హదం చేసే ఎట్లా డోహర కక్కయ్య అనబడే వాళ్ళ ఇంట్లోని దాసి ఒక కూతురు, వాళ్ళిద్దరూ చేలల్లో పొలాల్లో పిడకలు వేరుకోవడానికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరూ సంఘం చేరగా పుట్టిన వాడిని నేను అని తనను తాను విమర్శించుకుంటాడు. అంటే జాతి ఔన్నత్యాన్ని ఖండించాడనమాట. నేను బాపనోడో లింగాయతమోడో పై జాతోడో పెద్దోడో అనే అట్లా ఒక అహంకారాన్ని తగ్గించుకొని నేనెంత హీనుడు, హీన కులంలో పుట్టాను అని తనను తాను వివరించుకోవడం వల్ల అతను సామాన్యుల్లో సామాన్యులుగా పెరిగిపోతూ మనందరిలో ఒక్కటయ్యారు. ఇట్లా ఒక్కటైతున్న బసవన్నని ఏమైనా చేసి హతమార్చాలనే కుళ్ళు కుట్ర నిరంతరంగా జరుగుతూనే ఉండేది. అప్పుడు బసవన్న ఒక చాలా మహత్తరమైన వర్ణసంకరం విచారంలో చేపడతాడు. ఇప్పుడు ఏదైతే మన బైరి నరేష్ గారు ఆదర్శ వివాహాలు, అంతర్జాతీయ వివాహాలు, మతాంతర వివాహాలు చేస్తున్నారో అది మొన్న పొద్దున్నే మన వడ్గేరి నాగరాజయ్య గారు చెప్పినట్లు కువెంపు కేవి పుట్టప్ప అని వాళ్ళ పూర్తి పేరు, కువెంపు కుప్పಳ್ಳಿ వెంకటప్ప పుట్టప్ప అని రాష్ట్ర కవి కన్నడలో చాలా పెద్ద పేరు పొందిన వక్త. అతను చెప్పింది ఒక మాట ఉంది, మనిషి పుట్టుకతో భూలు మానవుడు, చాలా చిన్న మానవుడు, పెరగడంతో విశ్వమానవుడు కావాలి. కానీ మన శిక్షణం దాన్ని ఆ ఒక అంశాన్ని, ఆ ఒక ముఖ్య ఒక కీలకమైన అంశాన్ని పాడు చేస్తుంది. శిక్షణ వ్యవస్థ చాలా అధోగతికి దిగింది అనే ఇట్లా విచారాన్ని చెప్పే ఇట్లా మహానుభావుడు రాష్ట్రకవి. అతను మొదలుపెట్టిన మంత్రమాంగళ్యాలతో సహా ఇప్పుడు బైరి నరేష్ గారు చేస్తున్న వివాహాల్ని అప్పుడు బసవన్న చేపట్టాడు. ఎవరికి? బాపన కులంలో పుట్టిన ఒక ఆడబిడ్డకి, బాపన కులంలో పుట్టిన ఒక ఆడబిడ్డకి, మాదిగ కులంలో పుట్టిన ఒక మగబిడ్డకి ఇద్దరికి పెళ్లి చేస్తాడు. అంతర్జాతీయ వివాహం చేయడంతో అక్కడ వర్ణ సంకరం ఏర్పడిందని అతను పనిచేస్తున్న బిజ్జల దేవ రాజ్యాంగంలో చాలా పెద్ద ఎత్తున దాన్ని ఏమంటారు, రివెంజ్, రెవల్యూషన్ గా అనొచ్చు, తిరుగుబాటు జరుగుతుంది. పెద్దగా తిరుగుబాటు జరిగి అతని మీద దాడి జరిగి రాత్రో రాత్రి అతన్ని చంపేయడం జరుగుతుంది. ఇలా ఉన్న అంశాల్లో మేము మన భావజాలానికి, మూఢనమ్మకాల నిర్మూలన భావజాలానికి సంబంధించి బసవన్న గారిని ఆదర్శంగా తీసుకుంటాం. ఇక్కడైతే ఇక్కడ ప్రసంగాలు ఏవెవరినో మేము పెట్టుకుంటాం. అక్కడ ముఖ్యంగా బుద్ధ, బసవ, Ambedkar ఈ మూడు వ్యక్తుల కాన్సెప్ట్ ను పెట్టుకొని ఆ మూడు వ్యక్తులు లేని బ్యానర్ ఉండదు, ఆ మూడు వ్యక్తులు లేని కార్యక్రమాలు ఉండవు మన కార్యక్రమాల్లో. ఆ మూడు వ్యక్తుల్ని ముఖ్యంగా పెట్టుకొని మేము దిశగా వెళ్తుంటాం. కాబట్టి బుద్ధ, బసవ, Ambedkar, 3 B's, Buddha, Basava, Babasaheb అన్న కాన్సెప్ట్ తో మేము వెళ్తుంటాము. మిత్రులారా, నేను మీతో అంతిమంగా మాటలు ముగించే ముందు నేను ఒక ముఖ్యమైన రిక్వెస్ట్ మీతో ఏమంటే, మీరందరూ కూడా నాతో సహా బైరి నరేష్ గారికి అభిమానులు, కరెక్ట్, రియల్, దాంట్లో నో డౌట్ ఉండాలి. కానీ అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాలన్న జవాబారి కూడా మన వైపు ఉంది అనేది మేము మర్చిపోకూడదు. ఆ దురభిమానం కాకుండా వ్యక్తి మీద ఉన్న అభిమానాన్ని తత్వ సిద్ధాంతాల మీద అభిమానం పెంచుకోవాలని, మీరందరూ కూడా అభిమానులుగా ఉండకుండా కార్యకర్తలు కావాలని, వక్తలు కావాలని, క్రియాశీల వ్యక్తులు కావాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను.
నా తమ్ముడు నరేష్ మా ఇంటికి వచ్చాడు ఒకనాడు. వస్తే నా భార్యకు నా నరేష్ గారికి ఒక పెద్ద సంవాదం జరిగింది. అక్క నువ్వు చూసావా? చూసిండాను. చూపించు. ఒక ఫోటో చూపించింది. ఇది దేవుడా? ఇంకేమి? భార్య అట్లా చెప్పింది. ఇది దేవుడైతే నువ్వు ఏం కోరుకుంటావు? ఏదో ఒక సంవాదం జరిగింది. నీ పుట్టకు మొదటే ఇది దేవుడు ఉందా? ఉంది. మా భార్య చెప్పింది. మానవుడే చేసింది ఇది బొమ్మ అంటే మానవుడు మొదటే ఉండేవాడు, తర్వాత దేవుడు వచ్చాడు. దేవుడు వచ్చాడు అంటే ఇక ఫోటో రూపాల్లో క్రియేట్ చేసింది మనుషులే.